So guys, Bebakka అయితే బిగ్ బాస్ హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిపోయింది అనమాట. సో నాకైతే ఒక విషయం కామెడీ అనిపించింది. ఏంటంటే మన బేబక్క ఎప్పుడైతే వాయిస్ రేజ్ చేయాలో అప్పుడు వాయిస్ రేజ్ చేయలేదు, ఎప్పుడైతే యూజ్ చేయాలో అప్పుడు యూజ్ చేయలేదు. కానీ ఇంట్లో నుంచి ఎలిమినేట్ అయ్యే ముందు రోజు మాత్రం తన వాయిస్ గట్టి గట్టిగా రేజ్ చేసింది. కానీ ఏం లాభం, వారమంతా సైలెంట్గా ఉండి లాస్ట్ డే రోజు నువ్వు వాయిస్ రేజ్ చేస్తే ఏం లాభం, ఇంకా గొడవలు చేస్తే ఏం లాభం? సో మన అబ్బాయితో ముందు నామినేషన్స్ డే రోజు ఒక స్టేట్మెంట్ యూజ్ చేశాడు కదా, అదే ఈరోజు జరిగింది. I mean అదే కరెక్ట్ అనిపించింది నాకు. ఏంటంటే మనం ఏ టైంలో రియాక్ట్ అవ్వాలో ఆ టైంలోనే రియాక్ట్ అవ్వాలి. ఒకవేళ నువ్వు రియాక్ట్ అయ్యే టైంకి ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు కదా అనేసి ఒక అన్నాడు కదా, అదే జరిగిందనమాట. సో వారమంతా సైలెంట్గా ఉండి ఫైనల్ డే రోజు నువ్వు నీ వాయిస్ రేజ్ చేసావు, కానీ నీకు ఆ ఇంట్లో ఉండడానికి అప్పటికి ఇంకా స్కోప్ అయిపోయిందనమాట. సో ఇదేదో తను ముందు నుంచి చేసి ఉండుంటే ఇంకా ఇంట్లో కొన్ని రోజులు సర్వైవ్ అయ్యేదేమో అనిపించింది. But it's time for her to leave the Bigg Boss house.